పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఆర్ సంతోష్ కుమార్ గడప గడపకు ప్రచారం నిర్వహించారు. మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మందల సత్యనారాయణ రెడ్డి హాజరై ఉంగరం గుర్తుపై ఓటు వేసి గ్రామ సర్పంచ్గా ఆర్ సంతోష్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గురువారం అప్పన్నపేట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గ్రామ సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి ఆర్ సంతోష్ కుమార్ మాట్లాడుతూ అప్పన్నపేట గ్రామ సర్పంచ్గా బరిలో ఉన్నానని, గ్రామ ప్రజలు, మహిళలు, పెద్దలు, యువకులు మా వెన్నంటే ఉంటూ మా గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారని, ప్రజల నుండి భారీ స్పందన వస్తుందని తెలిపారు. ప్రజలందరూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకున్నారు.
అప్పన్నపేట గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు అప్పన్నపేట గ్రామం నుండి చింతకుంట విజయరమణారావు మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా వస్తున్నాను. ఇప్పటి వరకు గత రెండు సంవత్సరాలలో మన ఎమ్మెల్యే గారు దాదాపు మన గ్రామానికి ఒక కోటి రూపాయల వరకు ఫండింగ్ చేయడం జరిగింది. దాదాపు చాలా అభివృద్ధి కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఇంకా ఇప్పటికి కూడా మన ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ గురించి దాన్ని కూడా ఒక పదిహేను లక్షలు ప్రకటించడం జరిగింది. ఇందు విధంగా గ్రామంలో ఉన్న ఏ పనైనా కూడా చేయడానికి అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు మనకు ముందున్నారు కాబట్టి మనం ఉంగరం గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని గెలిపించుకుంటే మీకు గ్రామం చాలా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మనకు సత్యారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి గడప గడపకు మనం ప్రచారం జరుగుతూ ఉంది. దీని విధంగా ఈ విధంగా చూస్తే ప్రజల దగ్గర చాలా ఆదరణ స్పందన లభిస్తా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మందల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే విజ్జన్న ఆశీస్సులతో ఆర్య సంతోష్ కుమార్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాడని, ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఉన్నారు.